క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మళ్ళీ ఈరోజు వాక్య ధ్యానము మరి మత్తయి సువార్త 9వ అధ్యాయము మరి ప్రియ దేవులారా 37వ వచనం చూసుకుంటే, కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు. కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు. ప్రియ దేవులారా, యేసు ప్రభువు చెప్తున్న అద్భుతమైన మాట, కోత అంతా విస్తారంగా ఉందా కానీ కోసేవారు తక్కువగా ఉన్నారంట. ఏ విషయంలో దేవుడు ఈ విధంగా మాట్లాడలేదు కదా, ఆత్మీయుల పట్ల, నశించిపోయే ఆత్మల పట్ల దేవుడు భారంతో ఈ మాట చెప్తున్నాడు. కాబట్టి కోత విస్తారం అంటే అనేక మంది దేవుని ఎరుగక, దేవుని తెలుసుకోక ఏం జరుగుతుంది, దేవునికి దూరమై సైతాన్ చేతిలో చిక్కుకొని వాళ్ళందరూ దేవులారా మరి నరకంలోకి తోసివేయబడుతున్నారు. ఈ విధంగా అనేక మంది ఆత్మ నశించిపోతుంటే దేవులారా మనం చూస్తూ ఊరుకోవడము చాలా బాధాకరం, గుర్తుపెట్టుకుంది దేవులారా. అయితే ప్రభు అంటున్న మాట, ఎంతో కోత విస్తారం ఉంది, కోసేవారు బహు తక్కువగా ఉన్నారు. ఎవర పనివారు? దేవుని పని చేసేవారు, పరిచారకులు, దేవుని సేవకులు. వాళ్ళు ఏం చేస్తారు? అనేక మందిని ఏం చేస్తారు? సత్యంలోకి వాళ్ళు నడిపిస్తారు. ఈ అద్భుతమైన దేవుని పనిని వాళ్ళు కొనసాగిస్తున్నారు. ప్రియ దేవులారా, మనము కూడా మనమందరము మన ఆత్మీయ జీవితంలో గుర్తుపెట్టుకోండి, రక్షించబడ్డ ప్రతి వ్యక్తి మీద దేవుడు పెట్టిన బాధ్యత, భారము, ఆయన నశించిపోయే ఆత్మల కొరకు భారంతో ప్రార్థన చేయడము, ప్రలాపించడము, చేతనైతే ఎవరైతే ఈ దేవుని పని చేస్తున్న వారికి మరి చేయూతనివ్వడం ఖచ్చితంగా చేయాల్సిందే. ఎందుకంటే దీనివల్ల కోత విస్తారంగా ఉందంట, కోసేవాడు బహు తక్కువగా ఉన్నారంట, పనివారు కొద్దిగా ఉన్నారంట. ఆ కొద్ది మంది ఎంతగానో ప్రయాసపడుతూ దేవుని పనిలో వారు ముందుకెళ్తూ ఉంటున్నారు. కాబట్టి మనమందరము ఎవరైతే దేవుని పని చేస్తున్నారో వారికి మనం సహాయ సహకారాలు అందించాలి, వారికి మనం చేయూతనివ్వాలి దేవులారా. ఇంకొక మాట, ఎందుకు ఈ విధంగా దేవుడు చెప్తున్నాడంటే చూడండి, ఇక్కడ ఏముందంటే 9వ అధ్యాయం 35వ వచనం ఏంటంటే, యేసు వారి సమాజ మందిరంలో బోధించు, రాజ్య సువార్త ప్రకటించుచు, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణంలో ఎందును గ్రామం యందు సంచారం చేసెను. యేసు ప్రభువుల ఒక స్థలం ఉండిపోలేదు అన్నమాట. ఆయన వివిధ గ్రామాలు సంచరిస్తూ దేవుని సువార్త ప్రకటిస్తూ అనేకులను స్వస్థపరుస్తూ ముందుకెళ్ళిపోయాడు. అంటే ఆయనకు భారం ఉంది, నశించిపోయే ఆత్మ పట్ల భారం ఉంది. కాబట్టి ఒక స్థలంలో తను ఉండిపోలేడు. ఆయన వివిధ ప్రాంతాలు సంచరిస్తూ సువార్త ప్రకటించినట్టు ఇక్కడ చూస్తున్నాం.
ఇవన్నీ సంచరిస్తున్నప్పుడు ఒక విషయాన్ని తను గమనించాడంట. ఏం గమనించింది కదా? 36వ వచనం, ఆయన సమూహంను చూచి వారు కాపరిలేని గొర్రెల వలె విసికి చెదిరినందున వారి మీద కనికరపడి. ఎలా ఉంటే మనుషులందరూ దేవులారా, కాపరిలేని గొర్రెల వలె వాళ్ళు ఎలా ఉన్నట్ట? చెదిరిపోయినట్టు. చూడండి, మంచి మాట. విసికి చెదిరినందున అన్నది ఇక్కడ. వారి మీద కనికరపడిన వాళ్ళు విసిగిపోయారంట, చెదిరిపోయారంట. అది గమనించిన దేవుడు వారి మీద కనికరపడ్డాడంట. చూసారా దేవులారా, కాపరి లేకపోతే ఏమవుతుంది? ఏ మంద కూడా క్రమం తప్పిపోతుంది. అది జరిగింది దేవులారా. మనుషులందరూ విసిగిపోయారంట, చెదిరిపోయి ఉన్నారంట. అది గమనించిన దేవుడు వారి మీద కనికరపడి అంటున్న మాట ఏంటంటే, కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారనుకుంటూ, కనుక కోతకు యజమాని పంపమని, కోతకు పనివారిని పంపమని కోత యజమాని వేడుకొనుడి తన శిష్యులతో చెప్పెను. అనేక మంది మరి దేవుని పని చేయాలి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. కాబట్టి కోతకు పనివారి పంపమని మా యజమాని వేడుకుందాం, వేడుకొని చెప్పేసి ప్రభు చెప్పడం జరిగింది. కాబట్టి పిల్లలు, పరిచర్య చేస్తున్న పరిచారకులకు, సేవకులకు మనం చేయూతనివ్వాలి, వారికి మనం సహకరించాలి. నేను ఒక మాట చెప్తాను అన్నమాట. చేతనైతే మనం దేవుని పని చేస్తాం, సువార్త ప్రకటన. ఒకవేళ మనకు చేత కాకపోతే సేవ చేస్తున్న వారిని మనము సహకరిస్తాం, చేయూతనిస్తాం, అండగా నిలబడతాం. మేము ఉన్నామయ్యా, మీరు దేవుని పని చేయని చెప్పేసి వారికి పక్కన నిలబడ్డప్పుడు వాళ్ళు ఇంకా ధైర్యంగా దేవుని పని వారు ముందుకు తీసుకెళ్తారు దేవులారా. కాబట్టి ఇది కేవలం సేవకుల పని కాదు, రక్షించబడ్డ ప్రతి వ్యక్తి పైన దేవుడు పెట్టిన బాధ్యత, భారం అని గ్రహించాలి. కాబట్టి దేవుని పని కలిసికట్టుగా, సమిష్టిగా, ప్రార్థన పూర్వకంగా, సంఘంగా, సమాజంగా కూడుకొని మనం దేవుని పని చేసినప్పుడు అనేక మంది దేవుని తట్టు తిరిగే అవకాశం ఉంది. ఉజ్జీవ జ్వాల రగిలింపబడే అవకాశం ఉంది. మనుషులందరూ సత్యాన్ని తెలుసుకునే అవకాశం ఉంది. సత్యంలోకి వాళ్ళు వచ్చే అవకాశం ఉందని మనం గ్రహించాలి. కాబట్టి ప్రియదేవులారా, ఏం చేద్దాం మనం? దేవుడు వాళ్ళు చూసినప్పుడు అంట వారిని కనికరపడినంట. దేవుడు అంటారన్నమాట, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా అని చెప్పి తాను చెప్తున్నాడు. కాబట్టి దేవులారా, మనము ఏం చేయాలంటే ఎవరైతే ఇప్పుడు దేవుని పని చేస్తున్నారో వారికి మనం చేయూతనివ్వాలి. రెండోది, అనేక మంది సేవకులను దేవుడు లేవనెత్తేలాగున మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు కలగజేసుకొని ఖచ్చితంగా నూతన సేవకులను, కొత్త సేవకులను అనేక మందిని దేవుడు లేవనెత్తుతాడు. అప్పుడు ఏం జరుగుతుంది? దేవుని పని జరుగుతుంది. అందరూ దేవుని పని చేయడానికి మన ముందుకు వెళ్తారు. అప్పుడు ఏమవుతుంది? అనేక మంది రక్షించబడతారు, సత్యంలోకి నడిపించబడతారు. అంతే కదా, సకల జనం సువార్త ప్రకటింపబడవలెను అని లేఖనాలు సెలవిస్తాయి. అటు తర్వాత అంతం వచ్చునని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి సువార్త మనము ప్రకటింపజేయాలి.
కాబట్టి దయచేసి ఈ దేవుని పనిలో మనమందరం సమిష్టిగా, అంతే కదా, ఏకతాటిగా, ఐక్యతతో మన దేవుని పని ముందు కొనసాగిద్దామా? అనేక మందిని మరి నీతి మార్గంలో నడిపిద్దామా? ఈ కొద్ది మాటలు మనందరిలో ఆ దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయునుగాక. దేవుని కాపుదల భద్రత ఈరోజంతా మనకు తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేసే, నాతో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకు, ఉదయకాలం సమయంలో మా అందరితో మీరు మాట్లాడిన వందనాలు. విత్తబడ్డ వాక్యం మా అందరిలో నూరంతలుగా ఫలింపజేస్తుంది. మరి బిడ్డలు చేస్తున్న పనుల్లో, ఉద్యోగాలు, ప్రయాణాలు, పరిచర్యలు, చదువులో బిడ్డలకు మీరు తోడుగా ఉండండి నాయన. ఉన్నతమైన మీ చిత్తం ఏదో అదే బిడ్డల పట్ల జరిగించి నెరవేర్చమని, ఈరోజంతా మీ సన్నిధి మాకు అనుగ్రహించమని, చేస్తున్న ప్రతి పనిలో వెళ్ళు ప్రతి సమయం పరిశుద్ధాత్మ దేవ మీరు మాకు తోడుగా ఉంటున్నారు. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all. God bless you.